ఈ మధ్య కాలంలో మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, సినిమాలకు సంబంధించినవి మాత్రమే కాకుండా వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించినవి, అందులోనూ అనారోగ్యంతో అకస్మాత్తుగా కాలం చేయడం, హాస్పిటల్ పాలు అయ్యారు అంటూ వస్తున్న వార్తలు అందరినీ అతలాకుతలం చేస్తున్న నేపథ్యం. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటనే. మన సినిమా ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి విలనిజంతో ప్రేక్షకులను అలరించి ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తండ్రి పాత్రలో ఒదిగిపోయి నటిస్తున్న ప్రముఖ Tollywood సీనియర్ నటుడు అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త అందరినీ అతలాకుతలమయ్యేలా చేసింది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, sayaji shinde గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. 1984లో మరాఠీ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో నటించి తనదైన నటనతో అలరించి కేవలం మరాఠీలో మాత్రమే కాదు, హిందీలోను, తమిళ్, కన్నడ, తెలుగు, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, విలన్గా, తండ్రి పాత్రలోనూ, నెగిటివ్ షేడున్న పాత్రలోనూ అలరించారు. అలాంటి sayaji shinde మన Tollywood ఇండస్ట్రీలోకి విలన్గా అడుగుపెట్టిన నేపథ్యం. ఈయన నటించిన సినిమాలు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చేవి Gudumba Shankar, Pokiri, Khaleja, Arya 2, Varudu, Adurs, Mister Perfect, Don Seenu, ఇలా చెప్పుకుంటూ పోతే మన తెలుగులో దాదాపు 100కు పైగా సినిమాలలో నటించి అలరించారు. విలన్ పాత్రలో అలరించడం మాత్రమే కాకుండా ఈ మధ్య కాలంలో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా హీరో హీరోయిన్లకి తండ్రి పాత్రలు నటించి అలరిస్తున్నారు. ఇక ఆయన ఆరోగ్య విషయంలోకి వెళ్తే sayaji shinde గారు ఈ మధ్య కాలంలోనే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వచ్చారట. అయితే 11వ తారీఖున ఉన్నట్టుండి ఆయనకి ఛాతిలో నొప్పిగా ఉంది అని చెప్పడంతో ఆయన కుటుంబ సభ్యులు హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. ఇక చెకప్ చేసిన డాక్టర్లు ఆయన హార్ట్లోని వాల్స్ 90% బ్లాక్స్ ఉన్నాయని, ఇమీడియట్గా యాంజియోప్లాస్ట్ చేసి బ్లాక్స్ క్లియర్ చేయాలి అని చెప్పి ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి సర్జరీ చేయడం జరిగిందట. ప్రస్తుతానికి sayaji shinde గారు హాస్పిటల్లోనే ఉన్నారని, సర్జరీ సక్సెస్ఫుల్గా అయిపోయిందని, ఆయనని కొన్ని రోజుల పాటు అబ్జర్వేషన్లో ఉంచి ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్లు తెలియజేశారు. ఇక ఇదిలా ఉంటే sayaji shinde మాత్రమే కాదు, అతడి కొడుకు కూడా సినిమా రంగానికి చెందిన నటుడే. ఇతడి పేరు సిద్ధార్థ్ షిండే. ఇక ఇతడు కూడా తండ్రి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ముఖ్యంగా మరాఠీలోను, భోజ్పురిలోను, హిందీలోను ఎన్నో సినిమాలలో లీడ్ ఆర్టిస్ట్గా, హీరోగా కూడా రాణించాడు. ఇక sayaji shinde వయసు 67 ఏళ్లు. అకస్మాత్తుగా గుండెపోటుతో అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త అందరినీ కంగారు పెట్టేసింది. సినిమా ఇండస్ట్రీలోకి ఎందరో ఆర్టిస్టులు ఇతర రాష్ట్రాల నుంచి అడుగుపెట్టి తమదైన నటనతో సపోర్టింగ్ ఆర్టిస్టుగా రాణిస్తున్న నేపథ్యంలో తెలుగు మాతృభాష కాకపోయినప్పటికీ మా తెలుగులో డైలాగ్స్ చెప్తూ తన డైలాగ్స్కి తానే డబ్బింగ్ చెప్పుకుంటూ పట్టి పట్టి తెలుగులో మాట్లాడుతూ తనదైన డైలాగ్ డెలివరీతో, మేనరిజంతో మన Tollywood ఇండస్ట్రీలో ఓ విలన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు sayaji shinde. మరి అలాంటి sayaji shinde పూర్తి ఆరోగ్యంతో త్వరగా తేరుకోవాలని మనం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.